మొత్తానికి చెరువుల నగరంలో చెరువులు కబ్జాకు గురయ్యాయని తెలుసు, ఆ చెరువులపైన అక్రమ కట్టడాలు కూడా ఏర్పాటు చేశారని తెలుసు. అయినప్పటికీ కూడా పరిష్కారం ఉన్నప్పటికీ అధికారులు సైతం ఏమీ చేయలేని పరిస్థితి ఉంది అన్నది అటు వివిధ శాఖల నుంచి కూడా వినిపిస్తున్న సమాచారం. ప్రస్తుతం అయితే మియాపూర్లో కూడా వరద నీటితో అక్కడ ప్రజలు స్థానికంగా ఇబ్బందులు పడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఆ ప్రాంతంలో కూడా చెరువులు కబ్జాకు గురైన సిచ్యువేషన్ hmtv ప్రజల ముందు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసింది. ప్రస్తుతం మియాపూర్ పటేల్కుంట ప్రాంతంలో అక్కడి పరిస్థితులకు సంబంధించి మా ప్రతినిధి ఆర్కే మరింత సమాచారాన్ని అందిస్తారు. ఆర్కే,
రాజేశ్వరి, కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు నగరంలో చిన్నపాటి చినుకు వచ్చిన చిగురుటాకులా వణికిపోవడానికి అనేక కారణాలు చెప్పాలి. అందులో ముఖ్యంగా చెరువుల కబ్జా అనేది చెప్పాలి. చెరువుల కబ్జాకు సంబంధించి హైదరాబాద్ పరిధిలో నూట ఎనభై ఐదు చెరువులు ఉంటే జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపుగా నాలుగు వందల వరకు కూడా చెరువులు ఉన్నాయి. ఇక హెచ్ఎండిఏ పరిధి చూసుకుంటే దాదాపుగా మనకి రెండు వేల చెరువుల వరకు కూడా కనిపిస్తాయి. ప్రస్తుతం నేను పటేల్ చెరువు, మియాపూర్ పటేల్ చెరువు దగ్గర ఉన్న గతంలో hmtv జలం జీవంలో భాగంగా ఈ చెరువును కూడా మనం ఫోకస్ చేయడం జరిగింది. మొత్తం చెరువు మొత్తం కూడా ఎక్కడికక్కడ కబ్జాలకు గురవుతున్నాయి. స్వయంగా హైడ్రా ఏర్పడిన తర్వాత హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్న చెరువుల్లో దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం వరకు కూడా కబ్జాలకు గురయ్యాయని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఎన్ఆర్ఎస్సి ఏదైతే నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఉందో వాళ్ళు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. యాభై ఆరు చెరువులకు సంబంధించిన శాటిలైట్ చిత్రాలని నలభై నాలుగేళ్లకి ఇస్తే దీనికి సంబంధించి కూడా దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం కబ్జాకు గురవడం జరిగింది. ఒకసారి మనం ఈ పటేల్ చెరువులను చూసుకుంటే మొత్తం ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఏవైతే ఉన్నాయో ఆ బఫర్ జోన్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఆక్యుపై అయిపోవడం జరిగింది. గతంలో ఇక్కడ రైతులకి అవి పట్టాలుగా ఇవ్వడం జరిగింది. అంటే కేవలం వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ వ్యవసాయం చేసుకోవడానికి బదులుగా వాళ్ళు అమ్మి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ అమ్మిన ప్లేసెస్ లో మొత్తం కూడా బిల్డింగ్స్ ఎక్కడికక్కడ వెలిసాయి. అదే సమయంలో ఒకసారి ఇక్కడ విజువల్ చూసుకున్నా కూడా ఇక్కడ ఒక టాకీ టౌన్ అనే ఒక సినిమా థియేటర్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా కట్ట మీదే ఏర్పాటు చేశారు. ఇలాంటి కట్టల మీద ఏర్పాటు చేసిన సమయంలో ఆ సమయంలో పెద్దగా ప్రభావం తెలియదు. కానీ వర్షం పడిన సమయంలో మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. ఇక్కడ ఒక నాలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ నుంచి గతంలో ఇరవై ఏళ్ల కిందట ఇక్కడ మొత్తం కూడా వ్యవసాయం అనేది ప్రధాన వనరుగా ఉండేది. ఈ నాలా ఏదైతుందో ఆ నాలా మించే ఆ పక్కనే ఉన్న రోడ్డు మీద ఉన్న ఏదైతే అక్కడ మొత్తం కూడా అగ్రికల్చర్ సాగేది, అక్కడికి మొత్తం కూడా లేదు. కానీ ఆ నాలా పైనే ఒక కట్టడాన్ని చూసుకున్నా కూడా నాలాల ఏదైతే గణాంకాల ప్రకారం చూసుకున్నా నాలాల విషయానికి వచ్చేసరికి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వరదలు రెండు వేల రెండు వేల సంవత్సరంలో వరదలు వచ్చాయి. ఆ సంవత్సరంలో వచ్చిన వరదలకి మొత్తం హైదరాబాద్ అంతా కూడా అతలాకుతలమైంది. అప్పుడు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు, అదే కిర్లోస్కర్ కమిటీ. ఆ కమిటీ అప్పట్లోనే దాదాపుగా పద్నాలుగు వేల అక్రమ కట్టడాలు నాలాల పైన ఉన్నాయి. ఈ నాలాల కట్టడాల పైన అక్రమ కట్టడాలను తొలగిస్తే హైదరాబాద్ కి ఎలాంటి ఇబ్బందులు ఉండవని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. వాటికి ఆరు వందల కోట్ల రూపాయలు అవుతాయని ఆ రోజుల్లోనే చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మారడం, ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో అది అటకెక్కింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో హైదరాబాద్ కి మరోసారి వరదలు రావడం జరిగింది. అప్పుడు కూడా హైదరాబాద్ లో దాదాపుగా అన్ని అపార్ట్మెంట్లు, రోడ్లు అన్ని కూడా మునిగిపోవడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్న నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ప్రస్తుత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉందో అప్పుడు అక్కడ ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ ఆ తర్వాత వాళ్ళు మొత్తం దాదాపుగా ఆరు నెలల పాటు సమీక్షించి ఇరవై ఎనిమిది వేల అక్రమ కట్టడాలు నాలాల పైన ఉన్నాయి. హైదరాబాద్ లో చినుకు పడితే రోడ్డు మీదకి నీళ్లు రావడానికి, ఇళ్లలోకి నీళ్లు రావడానికి ప్రధాన కారణం ఇదే అంటూ కూడా ఆ కమిటీ ఇవ్వడం జరిగింది. దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ అక్రమ కట్టడాలను తొలగించడానికి ఖర్చు అవుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. అప్పుడు కూడా ప్రభుత్వం దాదాపుగా ఆరు నెలల పాటు ఖచ్చితంగా ఈ నాలాలను తొలగిస్తామని చెప్పినప్పుడు కూడా అది కూడా ఆచరణ రూపంలోకి ఆచరణ రూపంలోకి అమలు కాలేదు, అది కూడా అటకెక్కింది. దీంతోనే ప్రతిసారి కూడా చిన్నపాటి వర్షం పడినా ఈ విధంగా జరుగుతుంది. వాస్తవానికి హైదరాబాద్ లో నాలాలు ఆరేళ్ల కిందట కేవలం రెండు సెంటీమీటర్ల వర్షపాతం తట్టుకునేలా ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ కూడా నిజాం కాలం నాటివి. కేవలం రెండు సెంటీమీటర్ల వర్షపాతం ఒకేసారి పడితే, గంటలో రెండు సెంటీమీటర్ల వర్షపాతం పడితే మాత్రమే ఆ నాలాలు తట్టుకునే కెపాసిటీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం అంటే నాలాల మీద ఆక్రమణలు కావచ్చు, చెరువు ఆక్రమణలు కావచ్చు, వీటన్నిటి వల్ల కేవలం ఒక సెంటీమీటర్ వర్షపాతం గంటలో పడితే మొత్తం హైదరాబాద్ అంతా కూడా కొలాప్స్ అవుతుంది. కేవలం అంతవరకు మాత్రమే వాటి కెపాసిటీ. కానీ ఇప్పుడు హైదరాబాద్ లో దాదాపుగా ఒకసారి కురిస్తే కుంభవృష్టిలా కురుస్తుంది. దాదాపుగా ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం కేవలం గంటలో వ్యవధిలోనే నమోదవుతుంది. దీంతోనే నగరంలోని ఏ రహదారి చూసినా కూడా చిన్నపాటి చెరువుని కనిపిస్తుంది. ఖచ్చితంగా తలా తలాపాపం తిలా పిడికెడు అన్నట్టు ఇటు అధికారులు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, వాళ్ళంతా కూడా వాళ్ళు చేసే స్వయం తప్పులే ఈ రోజు ఈ సిచ్యువేషన్ రావడానికి ప్రధాన కారణం. మొదటి నుంచి కూడా hmtv ఈ జలం జీవనంలో భాగంగా చెరువులను కాపాడాలంటూ కూడా ఏదైతే ఫోకస్ చేయడం జరిగిందో దానికి సంబంధించి హైడ్రాని ఏర్పాటు చేశారు. హైడ్రాని ఏర్పాటు చేసిన తర్వాత ఇటీవల కూల్చివేతల్లో కూడా, అంటే చెరువు పరిధిలో కూల్చివేతల్లో కూడా కొన్ని విషయాలు వెలుగులోకి రావడం జరిగింది. చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన వాటికి జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతి ఇవ్వడం జరిగింది. ఏ విధంగా వాటికి అనుమతిస్తారు, ఆ అనుమతి ఇచ్చిన వాటి ఫలితమే ఈ రోజు ఇలాంటి ఇలాంటి ఫలితం వచ్చిందనేది హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వయంగా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా కనీసం చెరువులని, నాలాలను కాపాడుకోగలిగితే మాత్రమే రాబోయే రోజుల్లో హైదరాబాద్ సురక్షితంగా ఉంటుంది. లేదు అంటే మరొక బెంగళూరు, మరొక ముంబైని తలపిస్తున్నట్టు కూడా స్వయంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నా కూడా కేవలం రెండు గంటల వర్షపాతానికే హైదరాబాద్ మొత్తం కూడా అతలాకుతలమై ఉంది. మరొక అరగంటలో మళ్లీ భారీ వర్షం ఉందని వాతావరణ శాఖ సూచన మేరకు మళ్లీ జీహెచ్ఎంసీ యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తం అయితే అయింది. రాజేశ్వరి.
ఆర్కే, అంటే మీరు చెప్పినట్టుగానే యాభై ఏళ్ల క్రితం నాటి నీటిపారుదల వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతోంది కనుక ఇంకా జనాభా పెరుగుదల పెరిగే అవకాశం కనిపిస్తోంది. అట్ the same time కట్టడాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల కూడా కట్టడాలు పెరుగుతున్నాయి. ఆటోమేటిక్గా దాని తాలూకా ఒత్తిడి అనేది భూమిపైన ఉంటుంది. ఇటు చెరువులకు సంబంధించి కూడా పూర్తి స్థాయి ఒక ప్రణాళికతో పర్యవేక్షణ అనేది కూడా లోపిస్తోందని అధికారులు కూడా చెప్తున్నారు. సో మీరన్నట్టుగానే ఇక్కడ ఎవరి నిర్లక్ష్యం అని చెప్పడానికి పర్టికులర్గా లేదు. ఒకవేళ కదిపిస్తే మొత్తం తేనె తుట్టే కదులుతుంది అన్నట్టుగా అయితే పరిస్థితుంది. మరి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా? లేకపోతే సీరియస్గా దృష్టి సారిస్తే కనుక ఇప్పటికిప్పుడు ఏమైనా పరిష్కారం లభించే అవకాశం ఉందా అసలు?
రాజేశ్వరి, ఖచ్చితంగా దీనిపైన హైడ్రా కమిషనర్ కూడా ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి కనీసం రెస్పాండ్ అయితేనే హైదరాబాద్ భాగ్యనగరం రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుంది, సేఫ్ గా ఉంటుందంటూ కూడా చెప్పడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం స్పందించి చెరువుల ఆక్రమణలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా హైడ్రాని వేయడం జరిగింది. హైడ్రా కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ముఖ్యంగా చెరువు రక్షించడానికి కోసం ఏవైతే ఎఫ్టీఎల్ జోన్లు, బఫర్ జోన్స్ ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయి దృష్టి సారించడం జరిగింది. అక్కడ కట్టే అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పూర్తి ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే చెరువుల్ని కాపాడుకోగలిగితే పైనుంచి వచ్చే నీరంతా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. రంగనాథ్ ఇదే విషయం పైన ఒక స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం చెరువులతో పాటు గొలుసు చెరు గొలుసు కట్టు చెరువులు అనేవి చాలా కీలకం. వాస్తవానికి నిజాం కాలంలో సిటీ ఆఫ్ లేక్స్ గా హైదరాబాద్ ని పిలిచేవాళ్ళు. మొత్తం ఒక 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 చెరువు నుంచి మరొక చెరువుకి గొలుసు కట్టు చెరువుగా కూడా ఇవన్నీ కూడా ఉండేవి. కాబట్టి పైనుంచి వర్షం పడినా కూడా వీటి ద్వారా ఇక్కడికి వచ్చి కింద నుంచి మొత్తం కూడా హుస్సేన్ సాగర్ చేరుకునేవి. కానీ ఇప్పుడు పరిస్థితి ఆ మాత్రంగా లేదు. ఇక్కడ ఏవైతే చెరువు ఉందో ఆ చెరువు మొత్తాన్ని కబ్జా చేయడమే కాకుండా అక్కడున్న నాలాల పైన కూడా వాళ్ళు అక్రమ కట్టడాలు కట్టడంతో ఎటు వెళ్ళలేక నీళ్ళని కూడా రోడ్డు మీదకి వస్తే రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. దాంతోనే నగరవాసులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ప్రణాళికలతో అయితే ఖచ్చితంగా వెళ్తుందని చెప్పాలి. అందులో భాగంగానే హైడ్రాని ఏర్పాటు చేశారు. హైడ్రాని ఏర్పాటు చేయడంతో పాటు దీనికి సంబంధించిన రిజల్ట్ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. ముఖ్యంగా చెరువుల్ని కాపాడడంలో ఒక ఫెన్సింగ్ తరహాలో ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే గొలుసు కట్టు చెరువులు గొలుసు కట్టు చెరువుల్ని యథావిధిగా పునరుద్ధరిస్తామంటూ కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ చెరువుల్ని పరిరక్షించగలిగి అలాగే నాలాల కబ్జాని అరికట్టగలిగితే
పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే చెరువులు కబ్జాకు గురవుతున్నాయో దీనివల్ల పూర్తి స్థాయి వాతావరణ మార్పులు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. వర్షాకాలంలో ఉదయం అంతా కూడా విపరీతమైన ఎండ ఉంటుంది. మధ్యాహ్నం దాటిన తర్వాత వర్షం తన ప్రతాపాన్ని హైదరాబాద్ వాసుల పైన చూపిస్తుంది. అందుకని ఈ పరిస్థితి
హైదరాబాద్ వాసుల పైన చూపిస్తుంది. అందుకనే ఈ పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఒక్కసారిగా వర్షం ఎక్కువగా నమోదవడంతో ఆ కెపాసిటీ కూడా తట్టుకునే కెపాసిటీని నాలాలు కోల్పోవడం జరుగుతుంది. అందుకనే ఆ ప్రెషర్ ఎక్కువైన సమయంలో ఒక్కసారిగా కూడా నీరంతా కూడా రో రోడ్ల మీదకి చేరడం లేకపోతే ఇళ్లలోకి చేరడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కూడా చెరువుల సంరక్షణ పైన మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఒక ముందు చూపుతో వెళ్తుంది అనేది అయితే ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. కానీ ఎన్ని రోజులు ఈ విధంగా ముందుకు వెళ్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే చెరువుల కబ్జాల్లో ఎక్కువ మంది ప్రజాప్రతినిధులకు సంబంధించి ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎన్ని రోజులు యాక్షన్ తీసుకోగలుగుతారు, చెరువుల్ని ఏ స్థాయిలో కాపాడగలుగుతారు అనేది ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. చెరువుల్ని కాపాడగలిగితే మాత్రమే హైదరాబాద్ భవిష్యత్తు అనేది ఉంటుంది.
Right
లేదు అంటే ఖచ్చితంగా చిన్నపాటి వర్షం పడినా కూడా హైదరాబాద్ మొత్తం కూడా అతలాకుతలమయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుందనే చెప్పాలి Rajeshwari.
right thank you R K.